హలో అండి, welcome back to our channel. ఈరోజు ఏకాదశి అండి. ఏకాదశి పూజ ఎలా చేసుకున్నానో నేను ఉదయం ఒక షార్ట్లో పెట్టాను. ఉదయం అయితే స్వామివారికి ఇలాగా పళ్ళుని నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఇక ఇక్కడ చూపిస్తుంది అయితే సాయంత్రం పూజ అండి. సాయంత్రం ఉదయం పెట్టిన పువ్వులన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు తులసి పెట్టి చక్కగా స్వామివారికి అయితే పూజ చేసుకున్నాను. తర్వాత ఈ సగ్గుబియ్యం కిచిడి ప్రసాదాన్ని అయితే వండి పెట్టానండి. ఈ ప్రసాదం కనుక తింటే మనకి అసలు నీరసం అనేది రాదండి. ఎవరైనా చేసుకొని తినొచ్చు. ఇది ఉపవాసం టైంలో చాలా బెస్ట్ ఫుడ్ అనమాట. మనకి ఏమైనా ఎక్కువ పనులు ఉన్నాయి అనుకునేటప్పుడు ఇలాంటి ప్రసాదం నైవేద్యంగా పెట్టి మనం తీసుకుంటే మనకు అసలు నీరసమే రాదు. దీనికోసము ఒక 3 గంటలు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఇలా వడగట్టుకోవాలన్నమాట. తర్వాత వేరుశెనగ గుళ్ళు కూడా కొంచెం అలాగా వేయించుకొని పొట్టు తీసుకొని ఇలాగా కోర్స్గా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక బంగాళదుంప, ఒక చిన్న క్యారెట్, ఈ రెండు కూడా పీల్ చేసి చిన్న చిన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలండి. అసలు ఎంత శక్తినిస్తుందంటే ఉపవాసం ఉండలేని వాళ్ళు కూడా ఉంటారండి, అంత బాగుంటుంది. తర్వాత ఈ 4 పచ్చిమిరపకాయలను కూడా మనం ముందు పల్లీల్ని మిక్సీ చేసుకున్న గిన్నెలోనే ఇప్పుడు ఆ పౌడర్ని వేరేగా తీసేసి దాంట్లోనే ఈ పచ్చిమిరపకాయలని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి కడాయి వేడైన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో 1 స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న బంగాళదుంప, క్యారెట్, ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈ దుంపల్లోకి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని చక్కగా మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. అసలు అలాగా సిమ్లోనే మగ్గాలండి. తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ముందు వేసుకున్నా పర్లేదండి, కానీ నాకు ఇప్పుడు వేస్తే ఫ్రెష్గా ఆ ఫ్లేవర్ అలా తెలుస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు వేసాను. మీరు కనుక జీలకర్ర వేసిన తర్వాత పోపులోనే వేసేస్తానంటే అలా కూడా వేసుకోవచ్చండి. చక్కగా అలా అన్నీ వేగిపోయిన తర్వాత అందులో ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలండి. హైలో పెడితే కనుక అడుగంటేస్తుంది. ఎందుకంటే సగ్గుబియ్యంలో ఎక్కువ జిగురుగా ఉంటుంది కాబట్టి, ఎక్కువ గంజి స్టార్చ్ ఉంటుంది కాబట్టి అంటేస్తుందండి. మనం సిమ్లో పెట్టుకుంటే కనుక అంటే ప్రాబ్లం అయితే ఉండదు. ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని అలా వదిలేయకూడదండి, మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగా చక్కగా సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, సగ్గుబియ్యంలో మనం వేసుకోలేదు కదా, అందుకని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందాక వేసింది క్యారెట్ బంగాళదుంపలకు సరిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెము సగ్గుబియ్యంలో వేసుకుంటే మనకి సగ్గుబియ్యం కూడా మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో మనం కోర్సుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పల్లీల పొడి, పల్లీల పొడి కూడా వేసుకొని చక్కగా కలుపుకొని కొత్తిమీర వేసుకుంటే లాస్ట్లో రెడీ అయిపోయిందండి. ఇంకా స్వామివారికి అయితే నైవేద్యంగా సమర్పించేశాను. ఇది ఎంత హెల్దీ ఫుడ్ అంటే అండి, ఉపవాసం ఉండలేని వాళ్ళు కూడా ఉండిపోగలరండి. ఉపవాసం చాలా ఈజీ అండి. మనం ప్లాన్గా చేసుకుంటే, ఎక్కువ పని ఉన్నప్పుడు కనుక ఇలాంటి నైవేద్యం తింటే మనకు అసలు ఇంకా తర్వాత రోజు ఏమి నీరసం రాదండి. లేదు ఉండిపోతామో ఏమీ తినకుండా అన్నా ఏమి పర్వాలేదండి. ఉండలేని వాళ్ళు మాత్రం ఇలా తీసుకుంటే చాలా మంచిది, చాలా ఎనర్జీ.